దయచేసి అందరు లైట్లు ఉంచొచ్చండి, కొన్ని లైట్లు ఉంచండి, అందరు వెలిగించని. మరి వెలుగు ప్రవృత్తితో మనం విశ్వాస ప్రమాణం చేయబోతున్నాం. చిక్కాల జోసఫయ్య గారు మనం నడిపిస్తారు. మరి వారు మొట్టమొదటిగా ఆ ప్రార్థన ఎత్తుకుంటారు. వారితో కలిసి మనం అందరం కూడా ఆ ప్రార్థన చెప్తాం.
జన్మించిన వాడును సృజించబడిన వాడును కాడు, పితతోనే ఏక స్వభావము కలవాడు. ఇతని ద్వారా సమస్తము సృజింపబడెను. మానవుల మగు మన కొరకు మన రక్షణ కొరకును పరలోకము నుండి దిగివచ్చెను. పవిత్రాత్మ ప్రభావము వలన కన్య మరియమ్మ ద్వారా శరీరమును ధరించి మానవుడాయను. మన కొరకు పొంతియు పిలాతు క్రింద శిలువ మీద కొట్టబడి మరణము పొంది సమాధి చేయబడెను. పవిత్ర గ్రంథములో ఉన్నట్లుగా మూడవ రోజున మరలా జీవంతో లేచెను. పరలోకమునకు ఆరోహణమై పిత కుడి ప్రక్కన కూర్చుని ఉన్నాడు. జీవితులకును మృతులకును తీర్పు తీర్చుటకు అతడు మరలా మహిమతో వేంచేయును. అతని రాజ్యమునకు అంతమే ఉండదు. పిత నుండి బయలుదేరుడు ప్రభువును జీవనదాతయునైన పవిత్రాత్మను విశ్వసించుచున్నాము. ఇతడు పితాపుత్రులతో పాటు ఆరాధన మహిమలకు పొందుచున్నాడు. ప్రవక్తల ద్వారా అతడు బోధించున్నాడు. ఏక పవిత్ర విశ్వజననిక విశేష శ్రీసభను విశ్వసించున్నాము. పాప విమోచనమును నొసగు ఒకే జ్ఞానస్నానమును అంగీకరించున్నాము. మృతుల పునరుత్థానమును, రానున్న పరలోక జీవమును నిరీక్షిస్తున్నాము. ఆమేన్.
Thank you pastor. ఇప్పుడు మన పీఠాధిపతులు జయరూపల్లి మరి తండ్రి గారు మరి మనల్ని చిన్న ప్రార్థన చేసి ఆశీర్వదిస్తారు.
పరిశుద్ధుడైన దేవ, మమ్మల్ని అందరినీ ఎంతగానో మీరు ప్రేమించి మా పరిచర్యల్లో మీరు మాకు తోడుగా ఉంటూ, మరి ముఖ్యంగా పాస్టర్స్ని, వారి కుటుంబాలని, వారి సంఘాలను మీరు దీవిస్తున్నందుకు మీకు వేలాది స్తోత్రాలు. రానున్న రోజుల్లో కూడా నిజమైన సాక్షులుగా నిలిచే మంచి ధైర్యాన్ని, విశ్వాస పటిష్టతను, ప్రార్థనా శక్తిని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను మాత్రమే అనుగ్రహించమని మీ పరిశుద్ధ నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ సంఘాన్ని, మన ఏలూరు, మన ఆంధ్ర రాష్ట్రాల్ని దీవించి ముందుకు నడిపించుదురుగాక. ఆమేన్.
Thank you తండ్రి గారండి. Thanks to one and all.